ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఆగి ఉన్న పార్క్ చేసున్న కారు పేలడంతో చుట్టుపక్కల ఉన్న పది కార్లు పేలాయి. అయితే మృతుల సంఖ్య కూడా పెరుగుతున్న నేపథ్యంలో ఎర్రకోట అంతా కూడా ఉలిక్కి పడింది. అయితే ఇది ఎక్కడ జరిగింది అంటే ఎర్రకోట దగ్గర గేట్ నెంబర్ వన్ వద్ద పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేస్తున్న కారు పేలింది. ఈ కార్ పేలడంతో చుట్టూ పార్క్ చేస్తున్న పది కార్ల వరకు పేలడం జరిగింది. అయితే ఈ ఘటనలో ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందారు. ఇరవై నాలుగు మంది గాయపడగా వారిని ఎల్జేపీ హాస్పిటల్లో చేర్చడం అనేది జరిగింది. అయితే క్షతగాత్రులు అక్కడ ఉన్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం మనకి సమాచారం అందుతుంది. అయితే ఇది ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల మధ్యలో ఈ పేలుడు సంభవించినట్లు సమాచారం అందుతుంది. అయితే ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకి అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు తేరుకొని అగ్నిమాప అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందినట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్న వెంటనే ఏడు అగ్నిమాపక వాహనాలతో వారు అక్కడికి చేరుకున్నారు. ఇక ప్రత్యేక బృందాలు, క్లూస్ టీం కూడా అక్కడికి చేరుకొని అక్కడున్న క్లూస్ ని సేకరించే పనిలో పడ్డారు. అయితే ఈ పేలుడు వెళ్తా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు అంటే ఇది ఎవరైనా సరే ఆ దూరంగా ఉండి రిమోట్ కంట్రోల్ ద్వారా ఈ పేలుడిని ఆ పేలుడు జరిగేలా ప్లాన్ చేశారా, లేదంటే కార్లో ఏదైనా ఎలక్ట్రికల్ గా ప్రాబ్లం వచ్చి అనుకోకుండా జరిగిన సంఘటన అనేది ఇక్కడ అనుమానాలు. ఎందుకంటే ఇది జరిగింది ఎర్రకోట. ఎర్రకోట అంటే ప్రతి ఒక్కరికి తెలుసు మనకి, అది ఒక బోర్డర్. అలానే స్వతంత్ర దినోత్సవం రోజున ప్రధాని అక్కడికి వెళ్ళి జెండా ఎగురవేయడం అనేది జరుగుతుంటుంది. ఇక దీని గురించి ఎంతో పెద్ద చరిత్ర ఉంది. మరి ఎర్రకోట దగ్గర సరిగ్గా పేలుడు సంభవించడమే ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక అలానే ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగినట్టు సమాచారం అందుతుంది. అయితే ఇంకా ఎందుకు ఇది ఒక బాంబు బ్లాస్ట్ జరిగిందేమో అనే అనుమానాలు ఎందుకు వ్యక్తమవుతున్నాయి అనడానికి ఒక కొన్ని విషయాలు మనం చర్చించుకుందాము. అయితే మొత్తం మీద చూస్తే కనుక పేలుడు నేపథ్యంలో ఢిల్లీ సహా పలు నగరాల్లో హై అలర్ట్ అనేది ప్రకటించడం జరిగింది. హర్యానాలోని ఫరీదాబాద్ లో ఈ ఉదయం అంటే ఈ రోజు భారీ పేలుడు సామాగ్రి పట్టుబడింది. దగ్గర దగ్గర మూడు వందల కేజీల పేలుడు సామాగ్రి దొరకడం అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అలానే అనుమానాలకి దారితీస్తుంది. ఇక సాయంత్రమే ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కారు పేలడం కూడా ఇప్పుడు అనుమానం వ్యక్తమవుతుంది. అంటే ఉగ్రవాదులు ఏమైనా ప్లాన్ చేశారా, ఉగ్రవాదులే ఇదంతా ప్లాన్ చేసి పేలేలా చేశారా అనేది ఇక్కడ క్లూస్ టీమ్ అలానే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇక మరింత చూసుకుంటే గనక ఇక ఢిల్లీ మొత్తం కూడా భద్రతను పెంచేశారు. ఢిల్లీ, హర్యానా, యూపీలను కలిపే అన్ని సరిహద్దు పాయింట్ల వద్ద పోలీసులు నిఘా పెట్టారు. ఇక రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లు వంటి సున్నితమైన ప్రాంతాల్లో కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక స్పెషల్ సెల్, క్రైమ్ బ్రాంచ్ సహా అన్ని విభాగాలు అప్రమత్తం చేసినట్లయితే ప్రెసెంట్ అక్కడున్న అధికారులు చెప్తున్నారు. ఇక ఢిల్లీ, హర్యానా సరిహద్దు సమీపంలో వాహనాలు, లాడ్జీలను తనిఖీ చేయాలని బృందాలను ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా సింఘు, టిక్రీ, బదర్పూర్ సరిహద్దుల వద్ద అదనపు పికెట్లను ఏర్పాటు చేసి గస్తీని ముమ్మరం చేశారు. అయితే మొత్తం మీద ఇది ఒక్కటి మాత్రమే కాదు, మార్నింగ్ ఏదైతే పేలుడు సామాగ్రి దొరికిందో అది మాత్రమే కాదు, గుజరాత్ లో చూసుకుంటే హైదరాబాద్ కి సంబంధించిన ఒక ఉగ్రవాది పట్టుబడ్డాడు. ఆయన ఒక కెమికల్ ని, అంటే రైసిల్ అనే ఒక కెమికల్ ని తయారు చేస్తూ పట్టుబడ్డం ఈ రోజు ఇక్కడ మరొక అనుమానానికి తావిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఈయన మానసికంగా కొంచెం బాలేదు. ఎందుకంటే ఆయనకి గత కొంతకాలంగా పెళ్లి కావట్లేదు కాబట్టి ఈ విధంగా చేశాడు అనుకున్నాము. మొదటగా మాకు ఈ రైసిల్ తయారు చేసిన వెంటనే అనుమానం వచ్చి మేము మా కొడుకుని విచారించగా ఆయన మాకు చెప్పింది ఏంటి అంటే, ఇది వైద్యంలో నేను కొత్తగా కనుగొన్నాను, దీనివల్ల కొన్ని రోగాలు నయం చేస్తానని చెప్పాడు. అదే మాకు పెద్ద అనుమానంగా అనిపించింది అని చెప్పేసి ఒక్కసారి ఈ వైద్యుడి డేటాను చెక్ చేసుకుంటే ఈయన చైనా వెళ్ళి చదువుకున్నాను, ఎంబీబీఎస్ చేశాను అని చెప్తున్నారు. ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ రైసల్తో ఏం పని? ఇక్కడ మాత్రమే కాదు, ఆయన్ని పట్టుకున్నాకనే మనం ఇంతకు ముందు చర్చించుకున్నట్టు ఏదైతే మందుగుట్టు సామానం దొరికిందో, ఏదైతే పేలుడు పదార్థం దొరికిందో, ఈ ఉగ్రవాదిని పట్టుకున్నాక ఆయన విచారణలో తేలిందే ఆయన వల్ల నలుగురు పట్టుబడ్డారు. ఆ నలుగురిలో ఒకరే ఈ ఉగ్రవాది. అంటే మొత్తం మీద చూసుకుంటే ఎర్రకోటలో ఎవరైనా ఉగ్రవాదులు బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారా, లేదంటే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఢిల్లీ అంతా కూడా ఉలిక్కిపడింది. మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నట్లయితే ప్రస్తుతం మనకు తెలుస్తున్న నేపథ్యంలో కట్టుదిట్టం చేసేశారు అక్కడ భద్రత అంతా కూడా. ఇక అందరూ కూడా అక్కడ ఢిల్లీ మొత్తానికి అలర్ట్ అనేది ప్రకటించేశారు. ఇక సరిహద్దులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మూసివేసి అక్కడ భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక ప్రతి ఒక్కరిని కూడా అనుమానించే సిచ్యువేషన్ అక్కడ నెలకొంది. ఇక మొత్తం మీద ఏదైనా వాటికి స్పెషల్ టీం ఉండడం వల్ల special team already enquiry start చేసింది. ఇక ఈ ప్రమాదానికి అంటే ఈ ఘటనకి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది.